Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఎక్కువగా నల్గొండ జిల్లాలో, అంటే నల్గొండ టు మిర్యాలగూడ అవ్వచ్చు, లేదా నల్గొండ టు చింతపల్లి రోడ్లో ఆపోజిట్ డైరెక్షన్లో ట్రాక్టర్లు రావడం వల్ల, ఆపోజిట్ డైరెక్షన్లో వెహికల్స్, హెవీ వెహికల్స్ రావడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతుంటాయి. స్టాటిస్టిక్గా తీసుకుంటే గతంలో హరికృష్ణ లాంటి వాళ్ళు కానీ ఎవరైనా చనిపోయాడు. వాటి మీద ఎక్కువ ఫోకస్ మీరు లేదా?
అంటే మేము the only thing we can do is awareness. అంటే ఇట్లాంటి కేసెస్లో అవేర్నెస్ తీసుకురావడము, ప్లస్ ఇంజ అంటే చాలా వరకు I I believe most of the accidents కొన్ని డ్రంక్ అండ్ డ్రైవ్, కొన్ని స్లీపింగ్ వల్ల అయితే, చాలా వరకు హాట్ స్పాట్స్ అనేవి ఎందుకు ఉంటాయి అంటే ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ వల్లనే ఉంటాయి.
హ్మ్.
అది ఐదు సార్లు అక్కడే యాక్సిడెంట్ అవ్వడం అవుతున్నది అంటే ఏదో ఇంజనీరింగ్ డిఫెక్ట్ ఉన్నట్టే అర్థం దానికి.
అవును.
సో అట్లాంటి కేసెస్ మీద మేము చాలా ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది.
పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడం కూడా ఇంపార్టెంట్ కదా.
ఎస్ ఎస్ సో ఎస్ఐస్ అందరు కూడా విలేజ్ విజిట్ చేసినప్పుడు, విలేజ్ విలేజ్ విజిట్ చేసినప్పుడు కూడా we are giving them awareness.
అచ్చా.
ఎట్లా ఓవర్టేక్ చేయాలి, మీరు ఎట్లా ఇవి రూల్స్ ఎట్లా ఫాలో అవ్వాలి అని చెప్పేసి.
ఓకే. అంటే మ- మనకి మర్డర్స్ కన్నా ఎక్కువ రోడ్ యాక్సిడెంట్స్ అండ్ డెత్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కదా.
అన్ఫార్చునేట్.
ఉమ్. దాని మీద మీరు ఫోకస్ చేస్తుంటారా?
ఎస్ ఎస్ అంటే లాస్ట్ ఇయర్కి కంపేర్ చేస్తే this year we have thirty nine less deaths. అంటే ఈ ఈ సంవత్సరం ఇంకా ముప్పై తొమ్మిది మందిని మేము ప్రాణాలు కాపాడినామని అనుకోవాలి మేము.
హ్మ్.
యాక్సిడెంట్లు కూడా ఈసారి తగ్గించినాం. కాకపోతే ఏమవుతుందంటే జస్ట్ లైక్ డిస్కస్, ఇంజనీరింగ్ వల్ల, కొన్ని నెగ్లిజెన్స్ వల్ల, కొన్ని జెన్యున్ యాక్సిడెంట్స్ వల్ల, that is why these accidents are happen.
హ్మ్. కానీ thirty first night zero F I R కావాలన్నారట మీరు, ఎందుకంటే?
అంటే thirty first night, first of all it is a very everybody is in a celebratory mood. అందరు కూడా సెలబ్రేట్ చేయాలి. Everybody should be happy that new year is coming.
అవును.
At the same time పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగేటట్టు, లేకపోతే రోడ్ మీద ర్యాష్ డ్రైవింగ్, డ్రంక్ అండ్ driving, లేకపోతే ఉమెన్కి ఏమైనా హరాస్మెంట్ చేయడం, ఇట్లాంటివి కావద్దని చెప్పేసి since last one week only we are planning.
హ్మ్.
అంటే మేము త్రీ డేస్ బ్యాక్ ఆల్సో మన నల్గొండలో ఒకటి చేయడం జరిగింది.
అచ్చా! హ్మ్. అంటే జీరో ఎఫ్ఐఆర్ అనా?
అట్లనేం లేదు, but we are doing enforcement.
<chuckles>
We don't want any untoward incident to happen.
హుహు. అంటే రాత్రి పదకొండు నుంచి పొద్దున్న ఒంటి గంట వరకు ఎవరు రోడ్డు మీద రాకూడదా?
అట్లేం చెప్పలేదు నేను, అలా ఏం చెప్పలేదు మేము.
<chuckles> ఆహా!
మేమన్నామంటే తాగి బండి నడపొద్దు, అన్నెసరీగా ఉండొద్దు, సెలబ్రేషన్స్ ఏమున్నా కూడా ఇంట్లో చేసుకోవాలి, ఆర్ ఎనీ పర్మిటెడ్ పబ్లిక్ ప్లేస్లో చేసుకోవాలి.
హ్మ్. ఉన్నాయండి పబ్బులు మీ దగ్గర?
మా దగ్గర ఏం లేవండి.
ఓకే. సరే, నెక్స్ట్ సైబర్ క్రైమ్. కంటికి కనిపించకుండా నేరం జరుగుతుంటుంది. విక్టిమ్స్ అందరూ కూడా హైలీ ఎడ్యుకేటెడ్ ఉంటారు. అక్యూజ్డ్ అంతా కూడా బిలో ఎడ్యుకేటెడ్. ఈ ఈ వేరియేషన్లోనే ఎక్కువ జరుగుతుంటాయి. ఇక్కడ మాటల్లోనే కొట్టేస్తుంటాడు. దీనికి మెయిన్ అవేర్నెస్ అనేది మీలాంటి వాళ్ళు చెప్తుంటారు. మీకు నల్గొండ జిల్లాలో సైబర్ క్రైమ్ విక్టిమ్స్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
మీరే ఆన్సర్ చెప్పేసిన దానికి. So major is awareness.
కానీ నేను చెప్పడం కన్నా మీరు చెప్తేనే బాగుంటుంది.
సో సైబర్ క్రైమ్కి మేజర్గా Best the only solution is awareness. దాంతోపాటు మేము ఎట్లా ఎఫ్ఐఆర్ కడుతున్నాము, చాలా వరకు టీమ్స్ బయటకు వెళ్ళి ఆపరేట్ చేస్తున్నాయి, వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని కూడా జైల్లో పెడుతున్నాం. But it is very easy money. అంటే ఎవరైనా, it is easy for a thief, ఎవరైనా దొ- దొంగగా డబ్బు డబ్బులు సంపాదించాలంటే cyber crime is very easy no.
హ్మ్. అవును.
So దానివల్ల మనం అవేర్నెస్ ఉంటే it is very very simple. The simple thing I only tell is two factor authentication. అంటే ఏది ఉన్నా కూడా రెండు సార్లు మనం ఆథెంటికేట్ చేస్తే, అలాంటి సిస్టమ్ మనం పెట్టుకుంటే it be very very safe.
మీ దగ్గర ఎఫ్ఐఆర్ ఉన్నాయండి సైబర్ క్రైమ్?
చాలా ఉన్నాయండి.
ఏది ఎంఓ ఎక్కువ ఉంటుందండి? లోన్, జాబ్ ఫ్రాడా అలా?
M Os are changing, they they change every three four months.
అచ్చా! హుహు.
కొన్ని ఇప్పుడు దాకా, ఇప్పుడు latest trending is digital arrest.
అవును సార్, డిజిటల్ అరెస్ట్ ఉందా లేదండి?
దొంగలు చేస్తారు.
అవును.
But as per rule, as per law, there is nothing called as digital arrest.
Sir, అమ్మాయిలు సైబర్ క్రైమ్ విక్టిమ్స్ కాకుండా ఉండాలి, ఏం చేయాలి?
సింపుల్ అండి. There is no free money, there is no free lunch. ఏది కూడా మనకి ఫ్రీగా రాదు. ఒకవేళ ఎవరైనా వచ్చి మీకు నేను ఫ్రీగా డబ్బులు ఇస్తాను, మీ ఏదో లాటరీలో గెలిచినట్టే, first of all that is a scam. Especially for women also. If if any of the girls are meeting somebody online, ఎవరైనా సు- సొంత బయట ఆన్లైన్లో కలిసి I can do this, ఇది చూసినా కూడా నమ్మొద్దు. ఏది ఉన్నా పర్సనల్గా మీరు కలిసిన తర్వాత then only you should.
కానీ కొంతమంది అమ్మాయిలు ఫేస్బుక్ పరిచయం లేదా ఇన్స్టాగ్రామ్ పరిచయం ఉన్న వాళ్ళతో తిరుగుతారు, పెళ్లి చేసుకుంటాను, మా బాధపడ మోసపోతుంటారు.
అవును.
ఆ విధంగా పడకుండా ఉంటే ఏం చేయాలంటారు?
వాళ్ళ-
ఫేస్బుక్ పరిచయాలని, ఇన్స్టాగ్రామ్ పరిచయాలని పక్కన పెట్టమంటారా?
అట్లా చేయవద్దు.
ఆ.
సి, it is all మీరు ఎంతవరకు గుడ్ సెన్స్ వాడతారో దాన్ని బట్టి ఉంటుంది. So it is all about మీరు కూడా అవేర్నెస్ ఉండాలి, మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు అని చెప్పేసి. మన ఆన్లైన్లో సడన్గా ఒకరు ర్యాండమ్గా పరిచయం అయ్యి వాటితో పాటు మనం బయటికి వెళ్ళడం అనేది that is it's always risky. వాడు అక్కడ అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, he could be anybody, could be a criminal also.
Sir, Nalgonda జిల్లాలో ఇంకా మీ గోల్ ఏముందండి ఇప్పుడు? ఆల్రెడీ డ్రగ్స్ కోసం పక్కన పెట్టారు, జిల్లా పేరును మారుస్తున్నారు ఇంకా.
So my main priority is drugs అండి. డ్రగ్స్తో పాటు యాక్సిడెంట్స్ కూడా తగ్గిద్దామని చెప్పేసి I'm I'm going very, అంటే ఏదో ఒక చిన్న చిన్న చేంజెస్ తీసుకురావడం అని we're working it out. Third thing will be property offences. అంటే మా దగ్గర ఇప్పుడు దాకా డిస్కస్ చేసినట్టు ప్రాపర్టీ అఫెన్సెస్ బాగా అవుతున్నాయి.
అచ్చా.
అది కూడా తగ్గియాలని చెప్పేసి we are working out.
కానీ మిర్యాలగూడలో ఎక్కువ హ్యూజ్ క్యాష్ కనిపిస్తుంటుంది, బిజినెస్ ప్లేస్ కాబట్టి. అక్కడ పక్క స్టేట్ నుంచి కూడా కొంతమంది అఫెండర్ వస్తుంటారు, ఇక్కడ చేస్తుంటారు, పోతుంటారు. మరి వాటి మీద మీ ఫోకస్ ఎలా ఉంటుంది?
అంటే మిర్యాలగూడ ఫినాన్షియల్గా transactions are very high, that is definitely true. కానీ as part of the government, we will try to make the atmosphere more secure. అంటే పబ్లిక్ ఆర్డర్ ఉంటే ఆ ట్రాన్సాక్షన్స్ అనేవి ఇంకా పెరిగి ఇంకా డెవలప్మెంట్ కావాలని చెప్పేసి that is our main purpose. So any kind of illegal things that are happening, which is a loss to the government or which is a loss to the general public also, we're going very very strict.
అచ్చా.
ఇప్పుడు మిర్యాలగూడలో పక్క జిల్లాకి వెళ్ళి వచ్చిన చాలా మంది పీడిఎస్ రైస్ అఫెండర్స్ని కూడా మనం అందరినీ కూడా జైలుకి పంపడం జరిగింది. P D Acts also we're putting.
కానీ మిర్యాలగూడలో ఒక రోడ్ని కంప్లీట్గా ఒక ప్యాక్లో ఉండేది, దాన్ని ఓపెన్ చేయించి మి- మిర్యాలగూడలో హాస్పిటల్ రోడ్ని చేయడం వల్ల పబ్లిక్ హ్యాపీగా ఉన్నారు, కానీ అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్ అన్‌హ్యాపీగా ఉన్నారు.
అవును, ట్రాఫిక్
దాన్ని మీరేమంటారు?
అంటే we have to work for the larger good అండి, అంతే కదా.
ఆ!
సో చాలా మంది ఉపయోగపడితే సరిపోతుంది.
అచ్చా!
And we are also coordinating with municipal authorities. దానికి ఇంకేమైనా బెటర్ సొల్యూషన్ ఏమైనా తీసుకురాగలుగుతామని చూస్తున్నాం.
అంటే మీరు ఆహ్, ఎన్‌ఫోర్స్‌మెంట్ చేయించారు. కానీ సెల్లార్‌లో ఉన్నవన్నీ కూడా తీయాల్సిన బాధ్యత మీది కాదు.
ఇప్పుడు ఓపెన్ చేపిస్తున్నాం.
అది మున్సిపాలిటీది కదా!
అవును అవును మున్సిపాలిటీ వాళ్ళది, మున్సిపాలిటీ కూడా కోఆర్డినేట్ చేస్తున్నాం.
హ్మ్.
అంటే దీనికి మాకు లోకల్ ఎమ్మెల్యే గారు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మొన్న కూడా ఎమ్మెల్యే గారు ఒక ర్యాలీ కూడా తీయడం జరిగింది మిర్యాలగూడలో.
అచ్చా! హుహు. హ్మ్.
So they are also supporting us.
Okay. Sir final okay.
We'll come up with a solution all together, అందరు కలిసి ఒక సొల్యూషన్కి వస్తాం.
నల్గొండ జిల్లా ప్రజలకు మీరిచ్చే భరోసా ఏంటండి?
ఆల్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ అండి. నల్గొండ జిల్లా పోలీస్ మొత్తం కలిపి కూడా public order, law and order maintain చేయడానికి చాలా కష్టపడుతున్నాము. ఎటువంటి ఇష్యూ అయినా, ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా డయల్ హండ్రెడ్ ఉన్నది. You call dial hundred, we will be there within five minutes and we will definitely respond to the situation. ఎక్కడ కూడా పోలీస్ వాళ్ళు రెస్పాండ్ కావడం లేదు అట్లాంటివి ఉండ కాకుండా everybody will be there. అందరు కూడా జెన్యున్గా పనిచేస్తున్నారు and we will be there for the public.
అచ్చా! కానీ అక్కడక్కడ కొన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఉన్నాయి. వాటి మీద మీరు దృష్టి పెట్టారా?
అంటే నే ఆర్గనైజ్డ్ క్రైమ్స్ అంటే మన మేజర్గా పీడిఎస్ ఒకటి, that is completely close down.
హ్మ్.
One other organized crime is gambling, because state has banned gambling, that also has close down. నేను వచ్చినప్పటి నుంచి బెట్టింగ్స్ అవన్నీ కాలేదు because there has been no I P L and everything. Gutka is again government plus high court కూడా దాని గురించి ఇంకా కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది. So that is there. ఇంకా ఆర్గనైజ్ క్రైమ్ అయితే మా దగ్గర ఎక్కువ లేదండి.
లేవా? కానీ కొన్ని కొన్ని ఫ్యాక్షన్ కేసులు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుందని ఒక ఇన్ఫర్మేషన్ ఉందండి. గతంలో జరిగిన ఎల్లోపెంట్ కేసుల్లో దానికి రిటాలియేషన్‌గా.
ఫ్యాక్షన్ కేసెస్ అయితే ఇప్పుడు దాకా నేను ఉన్నప్పుడు అయితే లేదు. We are taking lot of preventive steps అండి. అంటే మా ఇంటెలిజెన్స్ ద్వారా అయినా, ఆ ఎస్హెచ్ఓస్ ద్వారా అయినా కూడా వీళ్ళందరూ మాకేమైనా డౌట్ వచ్చిన వాళ్ళందరూ కూడా మేము గుడ్ బిహేవియర్ కింద బైండ్ ఓవర్ చేస్తున్నాము.
హుహు.
If they are doing something wrong, we are registering cases, we are sending them to jail. దీనికి మా కోర్ట్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాయి.
అచ్చా! సార్ ఫైనల్‌గా చెప్పండి. మీలాగా మేము మీ ఇంటర్వ్యూ చూసి మీలాగా రావాలనుకున్న యాస్పిరెంట్స్‌కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటండి డిపార్ట్మెంట్‌లోకి?
For somebody who is preparing U P S C, okay,
yeah! అంటే చాలామంది సర్వీస్ మోటోలో రావాలని వస్తారు మీలాగా. కొంతమంది ఫైనాన్షియల్‌గా సంపాదిద్దామని వస్తుంటారు. ఏది బెటర్ అంటారు ఈ department?
obviously service motive the main. మా పేర్లనే police service, Indian Administrative Service అని ఉంటుంది. So whoever wants to join the service, it is it is the best service అండి. And I have worked in startups, I have worked in private firms. This is the best service where you will get the utmost satisfaction. అంటే మీరు చేసిన ప్రతి ఒక్క పనికి కూడా you will find some satisfaction. మీరు ఏ చిన్న ఒక దొంగను పట్టుకొని ఇచ్చినా కూడా వాళ్ళ ఇంట్లో సామాన్లు పోయిన వాళ్ళందరూ కూడా సార్ మీ వల్ల మా బంగారం మాకు దొరికింది అని చెప్పి వాళ్ళ సంతోషం అనేది ఉంటుంది. So there is lot of satisfaction in this service. ఆ ఆ సాటిస్ఫాక్షన్ మీకు ఏ ఉద్యోగం కూడా రాదు అని నాకు అనిపిస్తుంది. But I don't know how people perceive. But this is the best job for anyone to be. Maybe it is Indian Administrative Service or the police service or anything else where you are directly interacting with the people.
Public service చేయాలంటే the best platform police department అంటున్నారు పవార్ గారు. ఆయన చెప్తున్నట్లుగా ఎక్కడైనా క- నష్టం జరిగినా, అన్యాయం జరిగినా తర్వాత వాళ్ళకి లబ్ధి పొందితే ఆ పబ్లిక్ వచ్చి మనకు చెప్పడంలో ఉన్న ఆనందం వేరేగా ఉంటుంది. ఈ ఆనందం అనేది వేరే డిపార్ట్మెంట్లో దొరకదు అంటూ శరద్ పవార్ గారు చెప్తున్నారు. ఇది శరద్ పవార్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, all the best అండి.